హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి ఉత్తరంపేట దర్గా దగ్గరికి అయితే మనం ఈ రోజు వచ్చేసాము. నిన్న తీసిన వీడియోలో అయితే ఉదయం పూట మనకి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా నిన్నైతే మనం వీడియోలో చూసాం కదా. అదే విధంగా నిన్నైతే భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. పెద్ద పెద్ద హోస్టింగ్స్ కట్టడానికి కానీ, కవ్వాలి చేయడానికి కానీ, డాన్స్ బేబీ డాన్స్ చేయడానికి కానీ, అదే విధంగా లైటింగ్ చేయడానికి కానీ, మనకి ఎక్కువ గుంజలు పాదడం కానీ, ఇంకా బోర్డ్స్ పెట్టడానికి కానీ ఎన్నో ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అదే విధంగా లైటింగ్ కి కూడా సంబంధించి ఎన్నో ఏర్పాట్లు చేసి ఎంతో కళ్ళు మిరుమిట్లు గొల్పేలాగా దీపకాంతులతో అయితే ఈ రోజు దర్గా అయితే మనకి కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే నేను ఇక్కడ మొత్తం ఏర్పాట్లన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను. అదే విధంగా ఇక్కడ జరిగే ఏర్పాట్లన్నీ కూడా మనం చూసేద్దాము. చాలా మంది భక్తుల వెల్లువ అనేది ఒక ప్రవాహం లాగా అయితే మారుతూ ఉంటుంది. అసలు ఇసుకేస్తే రాలని విధంగా అయితే ఇక్కడ భక్తుల జనసంద్రం లాగా మారిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఎంతో మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చి హిందూ మత తేడా లేకుండా, హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా అయితే ఇక్కడైతే పెద్ద ఎత్తున అయితే భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అదే విధంగా స్వామివారి నుంచి ఇచ్చే ప్రసాదాలన్నీ కూడా వాళ్ళు ఎంతో భక్తితో ఇంటికి తీసుకొని వెళ్ళి అంతే భక్తితో కుటుంబం అంతా కూడా తీసుకొని వాళ్ళ కోరికలు తీరాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు అనేవి చెప్పుకొని ఎంతో మంది కూడా కోరికలు తీరాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అయితే మొక్కులు తీర్చుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మంది మనకి ఇక్కడ కమిటీ సభ్యులు, దర్గాకి సంబంధించిన కమిటీ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి కూడా మనం తెలుసుకుందాము. అసలు ఈ కార్యక్రమాన్ని మొత్తం విశేషాలన్నీ కూడా వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. సో దర్గాకి సంబంధించిన చాలా మంది కమిటీ సభ్యులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం అడిగి తెలుసుకుందాము. అసలు ఈ ఏర్పాట్లు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రతి సంవత్సరం ఇదే విధమైన ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ఇంత ఉత్సాహం ఎక్కడి నుంచి వస్తుందో ఆ విశేషాలన్నీ కూడా కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు షేక్ ముస్తఫా, దర్గా ప్రెసిడెంట్ని. అందరికీ నమస్కారం.
సార్, ఈ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ ఉత్సవాలు అనేవి చేస్తుంటారా, ఈ గంధ మహోత్సవాలు?
ప్రతి సంవత్సరం చాలా ఏళ్ల నుంచి పూర్వంగా వస్తున్న పెద్దలు, మా పెద్దలు అందరూ కలిసి ఒక కమిటీ లాగా ఈ దర్గాకి కమిటీ వేసుకొని అందరి పెద్దల సమక్షంలో ఈ గంధ మహోత్సవం చాలా గొప్పగా జరుగుతుంది. హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ దర్గాకి వచ్చి ప్రార్థనలు తీసుకుంటారు.
దాదాపు ఎంత మంది వరకు ఈ గంధ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొనవచ్చు?
సుమారుగా 40,000 నుంచి 45,000 వరకు ఫ్లోటింగ్ ఉంటుందండి. రేపు సాయంత్రం 5 గంటల నుంచి దర్గా పనులు స్టార్ట్ అవుతున్నాయి. అన్ని లైటింగ్ మొత్తం రేపు సాయంత్రం 5 గంటల నుంచి ప్రోగ్రామ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
సార్ నమస్తే సార్, మీ పేరు?
లాస్ట్లో నేను మాట్లాడతాను.
సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
అంటే మీరు మీ పదవి గురించి.
అందరికీ నమస్కారం. నేను మన జెండా జట్టు అహ్లే సున్నతుల్ జమాత్ మసీద్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. అలాగే రేపు జరగబోయే శ్రీ శ్రీ నాగూర్ మీరా సాముల వారి గంధ మహోత్సవం కార్యక్రమాలు మొదలైనాయి. లైటింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా రేపు సాయంత్రం 5 గంటల నుంచి కార్యక్రమాలు మొత్తం మొదలవుతాయి. అలాగే సాయంత్రం 6:30కి అన్నదానం మొదలైద్ది. 6:30 నుంచి 10 దాకా అన్నదానం జరిగిద్ది. ఇంకా పోతే 9 గంటల నుంచి మ్యూజికల్ నైట్ అంటే పాట కచేరీ, డ్యాన్స్ ప్రోగ్రాం 9 నుంచి రాత్రి 2 దాకా జరిగిద్ది. ఇంకా పోతే ఖవాలీ ప్రోగ్రాం. ఖవాలీ అంటే మన నాగూర్ స్వామి వాళ్ళ గురించి మన మత పెద్దలు వచ్చి దాని గురించి మన స్వాముల గురించి జీవి చరిత్ర చెప్పడం, అలాగే ఖవాలీ రూపంలో చెప్తా ఉంటారు. అది 10 కాడ నుంచి తెల్లవారి 4 దాకా జరిగిద్దండి. ఇంకా పోతే తెల్లారితే 12వ తారీఖు గురువారం గంధ మహోత్సవం ఊరేగింపు మన అనాది ప్రకారంగా వస్తున్న మన ఖాదర్ సాహెబ్, టింకర్ ఖాదర్ సాహెబ్ ఇంటి దగ్గర నుంచి గంధం బయలుదేరి మన కృష్ణాలయం వీధి మన బంగారకోట దాకా పోయి మళ్ళీ వచ్చి దర్గాలో గంధం ఎక్కడం జరిగిద్ది. రేపు ఉదయం తెల్లారితే గురువారం రోజు జరిగిద్ది అదండి. అది
గంధ మహోత్సవం అనేది ఊరేగింపు ఎప్పుడు చేస్తారు సార్ గంధాన్ని?
తెల్లారి రేపు అయితే 11వ తారీఖు బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి కార్యక్రమం మొత్తం మొదలవుతాయి. ఊరేగింపు, గంధం ఊరేగింపు ఏంద్రా అంటే మళ్ళీ తెల్లారితే 12వ తారీఖు గురువారం ఉదయాన్నే 4 గంటలకి మన టింకరు ఖాదర్ సాహెబ్ ఇంటికాడ నుంచి గంధం బయలుదేరి ఊరేగింపుతో మన ఫకీర్ల బృందాలతో మేళతాళాలతో బాగా అలంకరణతో గంధం ఊరేగింపు తీస్తాము. తీసి అట్లాగే దర్గా దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన కృష్ణాలయం వీధి దాకా పోయి మళ్ళీ తిరిగి వచ్చి దర్గా దగ్గరికి వచ్చి దర్గాలో గంధం ఎక్కడం జరిగింది.
అది దాదాపు గంధ వితరణ అనేది ఏ టైంలో జరుగుతుంది? అంటే చాలా మందికి గంధ వితరణ చేయడం ఆ టైమింగ్స్ అనేవి తెలియక అయ్యో మిస్ అయిపోయామే మేము, ఈ సంవత్సరం తీసుకోలేకపోయామని బాధపడుతూ ఉంటారు చాలా మంది. అలా బాధపడడానికి మనం అవకాశం ఇవ్వకుండా ఆ టైమింగ్స్ అనేవి చెప్తే వాళ్ళు ఆ టైంలో తీసుకుంటారు. దాదాపు ఏ టైంలో జరగచ్చు?
ఇప్పుడు 4ంటికి గంధం మహోత్సవం ర్యాలీ జరిగిద్దండి. జరిగి మనం తిరిగి వచ్చే లోపల 6:30 7 అయిద్దండి ఉదయాన్నే 12వ తారీఖు. 7ంటికి భక్తులు హిందూ ముస్లిం సోదరులు అందరూ వచ్చి గంధం ఇక్కడ ఎక్కడం జరిగిద్ది. దర్గాలో ఫాతిహాలు దువాలు జరిగిద్ది. జరిగిన తర్వాత గంధం పంచడం జరిగిద్ది. ఆ టైంలో అందరూ కావలి పట్టణంలో హిందూ ముస్లిం సోదరులు అందరూ వచ్చి సోదర సోదరులు వచ్చి గంధం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరెవరు విచ్చేస్తున్నారు సార్?
ఈ కార్యక్రమం గంధ మహోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన కావలి పట్టణ మన ఎమ్మెల్యే గారు, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి గారు విచ్చేస్తున్నారు. అలాగే మన టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. జనాలు దగ్గర దగ్గరగా సుమారుగా 40,000 నుంచి 45,000 దాకా జనాలు కూడా రావడం జరిగింది. మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తాను, ఈ కార్యక్రమంలో మీరంతా వచ్చి రేపు సాయంత్రం 5 గంటల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
40,000 నుంచి 50,000 వరకు కూడా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు అని చెప్పి చెప్పారు కదా. మరి ఈ వీళ్ళల్లో ఎంతమంది వరకు అన్నదానం జరగచ్చు?
రేపైతే భక్తుల కోసం సుమారుగా 2000 నుంచి 2500 మందికి, 2500 మందికి అన్నదానం కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. మనకి బయట ఊరు నుంచి కూడా వస్తారు. సింగరాయకొండ, ఉలవపాడు, పెద్దపోని, చిన్నపోని, జల్లంగి, అల్లూరు, ఆత్మకూరు అట్లా అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఒక 2000 నుంచి 2500 మంది దాకా అన్నదానం జరిగింది.
అంటే ఎవరైతే దూర ప్రయాణం చేస్తూ ఉంటారో వాళ్ళకి అవైలబుల్ గా ఉండేటట్టుగా అన్నదానం చేస్తూ ఉంటారు.
చేస్తా ఉన్నాం. అవును మేడం, అంతే మేడం.
సార్, ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం ఇంతే భారీగా, ఇంతే ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే దాదాపు ఎంతో మంది వస్తారు కదా, దీనికన్నిటికీ కూడా ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ కార్యక్రమం సుమారు 125 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ 105 సంవత్సరాల నుంచి కూడా మన కావలి పట్టణ పరిసర ప్రాంత హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసికట్టుగా అందరూ చందాలు వేసి అందరూ ఈ కార్యక్రమం జరుపుకుంటామండి.
సార్, ఈ గంధ మహోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా ఇంతే అంగరంగ వైభవంగా ఎంతో మంది భక్తులతోటి ఈ హిందూ ముస్లిం అనే భేదాలు లేకుండా అయితే జరుగుతూ ఉంటుంది కదా. ఇక్కడైతే ఆల్రెడీ కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. దాన్ని చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఎప్పుడూ లేకుండా ఈ సంవత్సరం బాగా ముస్తఫా ప్రెసిడెంట్ గారు బాగా దగ్గరుండి బాధ్యతలు తీసుకుని ఈ దర్గాకి మేము చేయాలా, దర్గా మేము ఎంత చేస్తామో మాకు అల్లా మనకి బాగా చూస్తాడని చెప్పి ముందుకు వచ్చి మా ప్రెసిడెంట్ గారు ముస్తఫా చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు అల్లాదే వల్ల అన్ని పనులు పూర్తి అయిపోయాయి దర్గా దగ్గర. రేపు సాయంత్రం 5 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ అన్ని ప్రతి ప్రోగ్రామ్ అందరు రావాలని కోరుతున్నాను.
స్వామికి గాను ఎన్నో ఫండ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇచ్చిన వాళ్ళలో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ కూడా ఒకరు. ఆ సార్ గురించి, మన ఎమ్మెల్యే సార్ గురించి మీ మాటల్లో చెప్పండి.
గత 12-13 సంవత్సరాల నుంచి ఇక్కడ కావలి జెండా చెట్టుకి ఎమ్మెల్యే గారు ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మా కోరిక ఏంటంటే అల్లాదే వల్ల ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఎమ్మెల్యేగా ఫస్ట్ అడుగు వేస్తున్నారు ఈ దర్గాకి. ఇక్కడ ఉన్న మేము అందరం బాగా ఘనంగా చేయాలని కోరుతున్నాం.
సార్, మన ఎమ్మెల్యే గారి గురించి ఇప్పుడు కావలి పరిస్థితి చూస్తే చాలా వరకు కూడా రూపురేఖలు అనేవి మారిపోయినాయి కదా. అంటే ఈ తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, ఇంకా ఇక్కడ మెయిన్ రోడ్స్ అయితేనేమి, ఇంకా చాలా వాటికి సంబంధించి అంటే ఎవరైనా పిలిచినా సరే పిలిచిన వెంటనే పలికే దైవం లాగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా మన ఎమ్మెల్యే గారు వెంటనే అక్కడికి వెళ్ళిపోవడం కానీ, లేదా వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా. దాని మీద మీ స్పందన ఏంటి? రేపు మనకి ఎమ్మెల్యే గారు ఇక్కడ అతిథిగా కూడా రావడం జరుగుతుంది కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా ఎమ్మెల్యే గారి గురించి మేము చాలా చెప్పాలి. ఎందుకంటే 12-13 సంవత్సరాలుగా మా దర్గాకి ఫౌండేషన్లో కానీ ఎప్పుడు తగ్గలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే హైయెస్ట్ బిగ్గెస్ట్ ఫౌండర్ ఆయన మాకు. ఈ సంవత్సరం మేము చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న మా అనుకున్న కళ జరిగింది. ఈసారి మన శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యి గెలిచి అత్యంత మెజారిటీతో గెలిచి ఫస్ట్ టైం మా దర్గాలో అడుగు పెడుతున్న సందర్భంగా చాలా గొప్పగా ఆయనకి welcome చెప్పాలని చెప్పి మంచి ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఫౌండేషన్లో నెంబర్ 1 ప్లేస్లో 12-13 సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. అందుకని ఆయనకి మేము ఘన స్వాగతం పలకాలని చూస్తున్నాం.
అంటే 12-11 సంవత్సరాలంటే ఎమ్మెల్యే అవుతానని కూడా బహుశా మన ఎమ్మెల్యే గారికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ అంటే ఏ స్వార్థం లేకుండా మన ప్రతి ఒక్కరికి కూడా అంటే ఒక హిందూ అయి ఉండి కూడా మన దర్గాన్ని డెవలప్ చేయాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే ఫండ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. అలాంటి గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్. ఆ సార్ గురించి ఏమనుకుంటున్నారు మీరు?
ఆయన గురించి మామూలుగా అయితే చాలా మందికి తెలుసో తెలీదో మాకు తెలియదు. ఒక సంవత్సరం లోపల నుంచే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మనకి పార్టీకి వచ్చి ఎంపికయ్యి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ మాకు 12-13 సంవత్సరాల ముందు నుంచే మా దర్గాకు వచ్చి ఆయన భక్తితో దర్శనం చేసుకొని వెళ్తారు. ఆయనకి ఈ దర్గా అంటే చాలా సెంటిమెంట్. పోయినసారి వచ్చి మొక్కుకొని వెళ్ళారు ఎలక్షన్ మూమెంట్లో, తర్వాత శాసనసభ్యులుగా తిరిగి వచ్చారు. అందుకని మాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి మొట్టమొదటిసారిగా వస్తున్నారు కాబట్టి ఘన స్వాగతం పలకాలని మేము చాలా వెయిట్ చేస్తున్నాం. సార్ గురించి చెప్పాలంటే అసలు 6 నెలల నుంచి జరుగుతున్న డెవలప్మెంట్ అది చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా ముందు ముందు ఇలాంటివి చాలా జరగాలని మేము అనుకుంటున్నాం. ఆయన గురించి తెలియని వాళ్ళకి కూడా చెప్తున్నాం, ఇంకా ముందు ముందు చాలా డెవలప్మెంట్ ఉంది, అందుకని మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఒక సంవత్సరంలో ఇంకా చాలా చాలా డెవలప్మెంట్ అయిపోతుంది. మీరు చేయడానికి కూడా తర్వాత ఏం ఉండదు. అట్లా కంప్లీట్ చేసి మరి మా సార్ చూపిస్తారు.
Thank you very much sir. అంటే పోయిన సంవత్సరం సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు చాంద్ బాషా, మాది పూల షాపు. ఇక్కడ ప్రతి సంవత్సరం మీరా సాహెబ్ గంధోత్సవం కుల మతాలకి అతీతంగా జరగద్ది. ప్రతి వాళ్ళు వచ్చి ఇక్కడికి దర్శించుకొని పోతే అందరికి బాగా జరగద్ది. కుల మతాలకి అతీతంగా ఇక్కడికి వచ్చి కానీ ఒక పని అనుకొని పోతే ఆ పని వచ్చే సంవత్సరానికైనా సక్సెస్ అయిపోద్ది. స్వామి వారు అంత పవర్ గల స్వామి గారు. ఏదైనా విషయంలో కానీ వచ్చి బాధల్లో కానీ ఆయన కాడకు వచ్చి ముక్కొని కానీ పోతే ఆ పని కాకపోతే, నాకు ఎన్నోసార్లు జరిగింది. నేను ఒకప్పుడు ఇదిగి తిరుగుతున్నాను. ఈ స్వామి దయ వల్లే నేను ఈ పాటికి ఇంత ఇదిలో ఉన్నాను. ప్రతిరోజు ఉదయం ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని నేను అంగడికి వెళ్తాను అనమాట. స్వామి వారు అంత పవర్ గల స్వామి. కావిల్లో ప్రజలకు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వాళ్ళు కానీ పోయారంటే వాళ్ళ పనులు అన్ని సక్సెస్ అవుతాయి. ఇది ఒకటి కావలి ప్రజలు గుర్తు పెట్టుకోండి.
అంటే మీకు ఎలాంటి అనుభవాలు వచ్చినాయి సార్ ఈ స్వామి వారి గురించి?
అమ్మా, నేను ఒకప్పుడు భలే నష్టాల్లో బాధల్లో తిరుగుతున్నాను. నాకు ఇబ్బంది అయ్యి ఒక రోజు స్వామి కాడ లోపల కూర్చొని అనుకొని నేను అప్పటి నుంచి స్వామి కాడకు వచ్చి దండం పెట్టుకొని వెళ్ళాను. నాకు ఈ రోజు నేను ఇంత స్థాయిలో ఆర్డర్లు చేసే స్థాయిలో, ఎమ్మెల్యే వాళ్ళ కాడ ఆర్డర్లు చేసే స్థాయిలో ఎదిగామంటే అంతా మా స్వామి వారి పుణ్యమే. కావలి ప్రజలు ఎవరైనా సరే మీకు ఏమైనా ఇబ్బంది కలిగింది, ఇంట్లో ఫ్యామిలీ సెంటిమెంట్స్ కానీ, ఏదైనా రిజిస్ట్రేషన్లు కానీ, ఏదైనా స్థలాల విషయం ఏదైనా సరే, ఆర్థిక ఇబ్బందులు ఏదైనా ఉంటే స్వామి వారికి వచ్చి దండం పెట్టుకొని పోండి, మీ పనులు మొత్తం బాగా జరుగుతాయి.
శ్రీ శ్రీ నాగూర్ అజ్మీర్ బాబా, శ్రీ శ్రీ నాగూర్ మీరా స్వాముల వారు చాలా పవర్ఫుల్. అంటే ఇలా ఇదే విధంగా ఇంకేదైనా అనుభవాలు ఎవరైనా వచ్చి మీకు చెప్పిన వాళ్ళు ఉన్నారా? లేకపోతే మేము ఇది కోరుకున్నాము, ఇది జరిగింది మాకు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అమ్మా, చాలా మంది నా కళ్ళ ముందే చాలా మంది వచ్చి చేసుకొని చూసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. భయ నువ్వు చెప్పింది నాకు జరిగింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే లోపల కొంతమంది చెప్పకపోయినా లోపలికి వాళ్ళకి జరిగిన పనులన్నీ స్వామి వల్ల అన్ని జరిగినాయి. మేము నాగూరు పోయి ఉన్నాము, 1-2 సార్లు నాగూరు స్వామి కాడ పోయి ఉన్నాను. పోయి అక్కడ ఇంకా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆడకు పోయి 2 నిద్రలు చేసి కానీ వస్తే ఇంకా వాళ్ళకి బాగా మంచి జరగద్ది అని నా నమ్మకం.
ఈ నాగూర్ మీరా స్వాముల వారి దర్గా మెయిన్ ఎక్కడ ఉంటుంది సార్?
తమిళనాడు స్టేట్ నాగపట్నం, నాగూరు నాగపట్నం.
చూసారు కదండి, ఇక్కడ అయితే ఇక్కడికి కాలు లోపలికి పెట్టగానే అయితే ఎంతో ప్రశాంతత వస్తుంది. అదే విధంగా ఎంతో మందికి ఎన్నో కోరికలు అయితే నెరవేరాయి. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా కష్టాలన్నీ కూడా తీరి మేము ఒక మంచి అభివృద్ధిలో అయితే ఉన్నాము అని చెప్పి ఇక్కడున్న భక్తులు కూడా వాళ్ళ అనుభవాలను అయితే పంచుకోవడం జరిగింది. అదే విధంగా ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలన్నీ కూడా ఇక్కడ కోరుకొని వాళ్ళ మొక్కులన్నీ కూడా ఇక్కడ తీర్చుకుంటారు, కోరికలు అనేవి నెరవేరిన తర్వాత. అదే విధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గంధ మహోత్సవం అనేది ఎన్నో ఏర్పాట్లని పూర్తి చేసుకొని సంపూర్తిగా అయితే ఇప్పుడు తయారైంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎంతో అంగరంగ వైభవంగా కార్యక్రమం అనేది జరగబోతుంది. ఈ గంధ మహోత్సవం తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ గంధ మహోత్సవానికి విచ్చేసి ఈ శ్రీ నాగూర్ మీరాస్వాముల బాబా వారిని దర్శించి మీ మొక్కులు కానీ మీ కోరికలు కానీ ఇక్కడ స్వామివారికి చెప్పుకొని మీ బాధలన్నిటి కూడా తీర్చుకోవాలని చెప్పి ఇక్కడ కమిటీ సభ్యులు అయితే కోరడం జరిగింది. అదే విధంగా ఎవరైతే ఈ గంధ మహోత్సవం గురించి తెలియని వారు ఉన్నారో ఈ వీడియోతో మీరైతే అందరూ తెలుసుకొని ఈ డిసెంబర్ 11వ తేదీ జరుగు గంధ మహోత్సవానికి అయితే ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి మీరు ఇక్కడ స్వామివారిని దర్శించవలసిందిగా CMD news బృందం నుంచి కోరుకుంటున్నాము. కెమెరామ్యాన్ వేణు తోటి కామాక్షి.